చిందం బాలకృష్ణ, నేను kcr ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక బీరు కొంటే 150 రూపాయలకు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అదే బీరు కొంటే 180 రూపాయలు తీసుకుంటున్నారు. ముఖ్యమంత్రి గారు ప్రజాపాలన అన్నప్పుడు రేట్ తగ్గాలి కానీ రేట్ ఎలా పెంచారు? వీళ్ళు brs వాళ్ళు కూడా ఒక పొరపాటు ఏం చేసిందంటే, ఇందిరమ్మ రాజ్యం అని వాళ్ళు ప్రమోట్ చేసినప్పుడు కనీసం వీళ్ళు ఇంత సీనియర్స్, kcr గారు కావచ్చు, ktr గారు కావచ్చు, లేకపోతే హరీష్ రావు గారు కావచ్చు, వీళ్ళు ఇంత అనుభవం ఉన్నోళ్ళు, ఇందిరమ్మ రాజ్యం అంటే ఏంటో తెలిసిన వాళ్ళు, కానీ దాన్ని విప్పి చెప్పలేకపోయాను. కానీ నేను మొత్తుకున్నప్పుడే ఇందిరమ్మ రాజ్యం అంటే చీకటి రాజ్యం, ఎమర్జెన్సీ రాజ్యం, ఏ ప్రజలను కూడా ఇండోళ్ళకి వెళ్ళి రాకుండా నిర్బంధించి పాలించిన రాజ్యం అని నేను మొత్తుకొని మొత్తుకొని చెప్పిన. మనమేమో చిన్న వ్యక్తులం, అప్పుడు మనం చెప్తే వినే వ్యక్తులేమో అప్పుడు లేరు. కాబట్టి మొన్న చెప్తాండి గారు ktr గారు అసెంబ్లీలో, ఇందిరమ్మ రాజ్యం అంటే ఎమర్జెన్సీ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటే చీకటి రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటే నిర్బంధాల రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటే లాఠీలు జులిపించే రాజ్యం అని మొన్న చెప్తాను. దొంగలు పడ్డ 6 నెలల కుక్కలు మురిగినట్టు మొత్తం అధికారంలోకి వచ్చినాక మొత్తం ఆగమాగం అయిపోయినాక మొన్న చెప్తాను ktr గారు. కాబట్టి ఇందిరమ్మ రాజ్యం అంటే అదేమో పచ్చదనంతో పరుచుకున్న రాజ్యం కాదు, అది మొత్తం దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇప్పుడున్న modi గారే ఎమర్జెన్సీ టైంలో రూపాలు మార్చుకొని, గెటపులు మార్చుకొని భయాందోళనతోటి భయం భయంగా తిరిగేటోడట. అగ్గసొంటి రాజ్యం మరి చూడు.